గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయి స్వచ్ఛందంగా టీడీపీ సభ్యత్వం స్వీకరిస్తున్నారని నలభై తొమ్మిదో డివిజన్ టీడీపీ అధ్యక్షులు బడుగు వెంకన్న తెలిపారు, గురువారం నలభై తొమ్మిదో డివిజన్ జోడుబొమ్మల రోడ్లో సభ్యత నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని ఆదేశాలతో రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల మీరా, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న సారథ్యంలో ఈ సభ్యత నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు, గత వైసీపీ పాలనలో ప్రభుత్వం ప్రజల్ని అనేక ఇబ్బందులకు గురి చేసిందని, ప్రజలు దాన్ని గమనించి మంచి ప్రభుత్వం కావాలని తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించారని అన్నారు. ఈ సభ్యత్వం తీసుకున్న వారికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఉంటుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. గతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కంటే ఈసారి సభ్యత్వ నమోదు అన్ని నియోజకవర్గాల్లో జరు ఎక్కువగా జరుగుతుందని తెలిపారు. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నూట ఇరవై ఆరవ booth convener Chokkakula Ramana, social media convener Domathoti Siva, Badugu Suri, Mastan, Bhaskar తదితరులు ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు బడుగు, అందరికీ నమస్కారం అండి. నా పేరు బడుగు వెంకన్న, నలభై తొమ్మిదో డివిజన్ అధ్యక్షుడిని. విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా గారు, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారి ఆశ ఆశీస్సులతో ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో ఓటర్ నమోదు సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలే విరివిగా గత ప్రభుత్వంలో పడిన ఇబ్బందులు అందరూ ఇబ్బందులు పడి పడి ఉన్నారు కాబట్టి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది, తెలుగుదేశం సభ్యత్వం ఉంటే బాగుంటుందని వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వం తీసుకుంటున్నారు. ఈ సభ్యత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు మామూలు సహజ మరణానికి మట్టు ఖర్చుల కింద పదివేలు, ప్రమాద బీమా కింద రెండు లక్షల దాన్ని ఐదు లక్షల రూపాయలు చేసి చేశారు. ప్రజలు కూడా ఉత్సాహంగా ఈ ప్రభుత్వాన్ని నమ్మి నమ్మి మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన, చంద్రబాబు గారు ఉంటే బాగుంటుందని గెలిపించారు. అదేవిధంగా చంద్రబాబు గారు ప్రజల గురించి నమ్మకంగా ఐదు రెండు లక్షల ఉన్న ఇన్సూరెన్స్ని ఐదు లక్షల రూపాయలు చేశారు. గత ప్రభుత్వానికి ఇబ్బంది పడిన ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి వాళ్ళే సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసుకున్నారు. వేరు వేరు వివిధ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా వచ్చి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలు అన్నీ కూడా ప్రజలకి ఒకటి ఒకటిగా నాలుగు వేల రూపాయలు ఇస్తాన్న పెన్షన్ మూడు నెలల క్రితమే చెప్పారు కాబట్టి పెన్షన్ ఇచ్చేప్పుడు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. అలాగే గ్యాస్ బండ్లు ఇచ్చారు. అలాగే రేపు జనవరిలో తల్లికి వందనం కూడా ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తారు. ఇచ్చిన హామీలు కూడా చంద్రబాబు గారు నెరవేరుస్తారు. అలాగే జనాలు కూడా చూసి ఉత్సాహంగా ఈ ప్రభుత్వం బాగుందని చెప్పేసి ఈ రోజు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం వాళ్ళే విరివిగా వివిధ పార్టీల కూడా వచ్చి సభ్యత్వం చేసుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో మా డివిజన్లో నలభై తొమ్మిది డివిజన్లో ఉన్న బూత్ కన్వీనర్లు ప్రతి ఒక్కరు కూడా మా నా డివిజన్ అధ్యక్షులతో పాటు సహకరించి అందరూ కూడా సభ్యత కార్యక్రమంలో విరివిగా పాల్గొని ప్రతి మా తొమ్మిది బూతులు ఉన్నాయండి. తొమ్మిది బూతులు బూత్ కన్వీనర్ ప్రతి ఒక్క బూత్ కన్వీనర్ కూడా ఆయా బూత్ పరిధుల్లో వచ్చిన తర్వాత వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆయా బూతుల్లో ఉన్న ఓటర్లు వచ్చి సభ్యత నమోదు చేసుకుంటే వాళ్ళకి మేము హామీ ఇస్తున్నారు. మాకు అలాగే చిన్ని గారు, మీరా గారు, వెంకన్న గారు, అలాగే ఆ పైన చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు ప్రజలకి అందుబాటులో ఉన్నారని మాకు చెప్పారు. అదేవిధంగా మేము హామీ ఉండి చేపిస్తున్నాం. అలాగే బూత్ కన్వీనర్లతో పాటు డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.